ఒకసారి కీటో డైట్, ఒకసారి వాటర్ డైట్, ఒకసారి లో కార్బ్ డైట్, ఇలా ట్రెండింగ్లో ఏది డైట్ ఉంటే ఆ డైట్స్ అన్నీ ఫాలో అవుతూ వెయిట్ లాస్ అవుతున్నాము. బట్ ఎప్పుడైతే ఆ డైట్కి ఫుల్ స్టాప్ పెడతామో మళ్ళీ మన వెయిట్ అనేది రీగెయిన్ అవుతుంది. ఇదే కదా అందరి విషయంలోనూ జరిగేది. యాక్చువల్లీ డైట్ అనేది అంత పర్టికులర్గా ఫాలో అయ్యే విషయం కాదు. డైట్ అంటే మనం డైలీ రొటీన్లో మన బాడీకి ఎన్ని పోషకాలు అవసరమో అవన్నీ బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూసుకొని ఆహారాన్ని తినడమే డైట్ అనే పదానికి అర్థం అనమాట. అంతే తప్ప డైట్ అంటే పర్టికులర్గా ఒక స్టైల్ ఫాలో అయ్యి దాన్ని వెయిట్ లాస్ అయిపోయిన తర్వాత అలా వదిలేసి మళ్ళీ మనకి ఇష్టం వచ్చినట్టుగా మన ప్రీవియస్ హెల్త్ హ్యాబిట్స్లోకి వెళ్ళిపోతే వెయిట్ గెయిన్ అవ్వక ఏం చేస్తాం చెప్పండి? సో డైట్ అనేది అలా మెయింటైన్ చేసేది కాదు. మనం లైఫ్ లాంగ్ మనకి ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటిని తింటూ బ్యాలెన్స్డ్గా మీల్స్ తీసుకోవడమే డైట్ అనే పదానికి అర్థం అనమాట. సో ఇప్పుడు మీకు డైట్ ఎలా తీసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. By the way, my name is Spandana Muram. I'm certified yoga trainer and wellness coach. So actually weight loss అవ్వాలి అని అంటే ఓన్లీ మనం ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోదు. బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకుంటూనే మనం మన ఫిజికల్ యాక్టివిటీ మీద కూడా డెఫినెట్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. నేను ఫిజికల్ యాక్టివిటీ అస్సలు చేయలేను, ఓన్లీ డైట్ మీదే డిపెండ్ అవుతాను, అయినా నేను వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే అది కొంచెం టిపికల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం అనేది ప్రాపర్గా డైజెస్ట్ అయ్యి ఆ పోషకాలన్నీ మన బాడీకి అంది మనం హెల్తీగా ఉండాలి అని అంటే మినిమం వాకింగ్ అయినా డెఫినెట్గా చేయాల్సిన అవసరం ఉంది. సో ఎక్కువగా వర్కౌట్స్ చేయలేని వాళ్ళు, యోగా ప్రాక్టీస్ చేయలేని వాళ్ళు మినిమం వాకింగ్ అయినా రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి. సో that మనం తీసుకునే ఆహారంలో ఉండే పోషకాలన్నీ కూడా మన బాడీకి చక్కగా అబ్జార్బ్ అవుతాయి. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా minimum forty minutes to sixty minutes per day heavy workouts or moderate workouts or minimum walking అనేది డెఫినెట్గా చేస్తూ ఉండాలి. ఇంకా ఫుడ్ విషయాన్ని తీసుకున్నట్లయితే బ్యాలెన్స్డ్ మీట్, ఎప్పుడు బ్యాలెన్స్డ్ మీట్ అని మనం పిలుస్తాము అని అంటే మన ఆహారంలో, మనం తీసుకునే ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు, ప్రోటీన్స్ అంటే పప్పులు, కోడిగుడ్లు, మాంసం ఇలాంటివి అన్ని రకాల మినరల్స్ మన తీసుకునే ఆహారంలో ఉంటే దాన్ని బ్యాలెన్స్డ్ మీల్స్ అంటారు. బ్యాలెన్స్డ్ మీల్కి సంబంధించిన వీడియో నేను మన ఛానల్లో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, అలర్ట్గా ఉండండి. ఈ వీడియోలో అసలు ఆహారం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అండ్ ఎంతెంత తినాలి అనే ఈ త్రీ ప్రిన్సిపల్స్ మనం డెఫినెట్గా ఫాలో అయితే వెయిట్ లాస్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఎప్పుడు ఫస్ట్ మనం ఫిజికల్ యాక్టివిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఆహారం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎంతెంత తినాలి, ఈ మూడు విషయాలు మనం దృష్టిలో పెట్టుకొని ఫాలో అయితే డెఫినెట్గా వెయిట్ లాస్ అనేది పాసిబుల్ అవుతుంది. అయిన వెయిట్ లాస్ని మనం మన ఐడియల్ వెయిట్కి వచ్చిన తర్వాత దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది కూడా డెఫినెట్గా మ్యాటరే అనమాట. సో అసలు ఎప్పుడు ఆహారం తినాలి చెప్పండి? ఎప్పుడు పడితే అప్పుడు తినొచ్చా? లేకగానే తినేయొచ్చా? కాదు కదా. సో మనం తీసుకునే ఆహారానికి ప్రతి ఆహా ప్రతి పూట మనం తీసుకునే భోజనం లేదా టిఫిన్ ఏదైనా కావచ్చు, ప్రతి మీల్కి minimum three to four hours gap అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇన్ బిట్వీన్ ఆకలి వేసినట్లయితే, అంటే సపోజ్ మీరు ఎయిట్ ఓ క్లాక్కో నైన్ ఓ క్లాక్కో టిఫిన్ చేశారనుకోండి, బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి, మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి భోజనం టిఫిన్ చేసినట్టయితే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ఆర్ వన్ ఓ క్లాక్కి మీరు మీ లంచ్ని హ్యాపీగా తీ తినొచ్చు. అయితే ఈ eight hours eight o'clock నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మధ్యలో మినిమం మనకి three to four hours gap వస్తుంది. మరి ఆకలి వేస్తుంది కదా, చేసే పనిని బట్టి లేదా పని ఒత్తిడి వల్ల కొంచెం ఆకలిస్తూ ఉంటుంది. ఇంత లాంగ్ గ్యాప్ని ఎలా మెయింటైన్ చేయాలి? ఆకలి వేస్తుంది, ఆకలి వల్ల ఆకలిని చంపుకోవడం వల్ల ఆఫ్టర్నూన్ లంచ్ తినేటప్పుడు ఎక్కువగా తినేస్తున్నాం, హెవీ మీల్స్ అయిపోతున్నాయి అని కొంతమందికి డౌట్ రావచ్చు. సో అలాంటి టైంలో ఏం చేయాలి అంటే ఎయిట్ ఓ క్లాక్ నుంచి twelve o'clock or one ఓ క్లాక్కి మధ్యలో ఎప్పుడైనా ఒకసారి ఒక గ్రీన్ టీ కానీ లైట్గా ఉండే స్నాక్ ఏదైనా తీసుకోవచ్చు. టీ కాఫీలు అవాయిడ్ చేస్తేనే మంచిది. ఇన్ కేస్ మీకు టీ కాఫీలు తీసుకునే అలవాటు ఉంటే ఇలా బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి మధ్యలో మిడ్ పాయింట్ చూసుకొని ఏదైనా ఒక స్నాక్ తినడం లేదా ఒక ఫ్రూట్ తీసుకోవడం ఇలాంటివి చేయొచ్చు అనమాట. Or else tea or coffee కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ అలాగే ఆఫ్టర్నూన్ తిన్న లంచ్కి అండ్ నైట్ మనం తీసుకునే డిన్నర్కి కూడా మధ్యలో minimum three to four hours gap అనేది మ్యాండేటరీ. సో ఇలా మీల్ టు మీల్ మధ్యలో గ్యాప్ అనేది minimum three to four or five hours maintain చేస్తూ బ్యాలెన్స్డ్ మీల్ తీసుకుంటే వెయిట్ లాస్ అనేది పాసిబుల్ అవుతుంది. సో చాలామంది వెయిట్ లాస్ ప్రాసెస్లో చాలా తక్కువ ఫుడ్, అంటే ఇంతకు ముందు తీసుకునే ఫుడ్ కంటే చాలా తక్కువ, one fourth or half food మాత్రమే తీసుకుంటూ ఉంటారు. సో అప్పటి వరకు చాలా ఫుడ్కి అలవాటైన బాడీ అనేది సడన్గా దాన్ని హాఫ్కో లేదా వన్ ఫోర్త్కో కట్ చేసేయడం వల్ల బాడీ అనేది టాలరేట్ అవ్వక ఎక్కువగా హంగర్ లెవెల్స్ పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో that ఏం చేస్తూ ఉంటారంటే ఏమీ తోచక లేదా ఎక్కువగా ఆకలి వేస్తూ ఉండడం వల్ల మధ్య మధ్యలో ఎక్కువగా స్నాక్స్ అని చెప్పి లేదంటే ఏదో ఒక ఫుడ్ లోపల వేస్తూ వేస్తూ వేస్తూనే ఉంటారు. దీనివల్ల మీరు వెయిట్ లాస్ అవ్వకపోగా డైజెషన్ సిస్టమ్కి అంటే మన స్టమక్కి ఎక్స్ట్రా బర్డెన్ వేస్తున్నారు. తినాల్సిన టైంలోనేమో చాలా కొంచెం తీసుకుంటూ తర్వాత ఆకలి వేస్తుంది అనే పేరుతో ఇంకాస్త కాస్త కాస్త స్టమక్లో ఫుడ్ యాడ్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏం జరుగుతుంది అంటే అన్ని రకాల ఫుడ్స్ని ఎట్ ఏ టైం డైజెస్ట్ చేసే కెపాసిటీ మన స్టమక్కి లేదు కాబట్టి అవన్నీ కూడా ఎక్స్ట్రా కొలెస్ట్రాల్గా ఫామ్ అవడము, ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మన బాడీలో స్టమక్ ఏరియాలో, హిప్స్, థైస్ ఏరియాస్లో అక్యుములేట్ అవుతూ ఉంటుంది. సో మ్యాక్సిమం తినాల్సిన టైంలోనే, అంటే మీరు ఎప్పుడైతే మెయిన్ మెయిన్ మీల్స్ తీసుకుంటారో ఆ టైంలోనే మీకు సరిపోను ఆహారాన్ని తీసుకోండి. ఆ సరిపోను ఆహారంలో కూడా అన్ని రకాల పోషకాలు ఉండేటట్టుగా చూసుకోవడం చాలా అవసరం. సెకండ్ ప్రిన్సిపల్ వచ్చేసి ఎలా తినాలి. ఎలా తినాలి అనేది కూడా ఒక క్వశ్చన్ అయినా స్పందన అని మీరు అనొచ్చు. ఎస్, డెఫినెట్లీ ఎలా తినాలి అనేది కూడా మ్యాటరే. చాలామంది మొబైల్ స్క్రోల్ చేస్తూనో లేదంటే టీవీ చూస్తూనో ల్యాప్టాప్స్ చూస్తూనో భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మన బ్రెయిన్కి స్టమక్కి ఉండే కనెక్షన్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. సో మనం ఎంత ఆహారం తింటున్నాం, మన స్టమక్ సాటిస్ఫై అవుతుందా లేదా, ఇవేవి మనం పట్టించుకోము. అండ్ ఇలా డిస్ట్రాక్షన్ ఫీడింగ్ వల్ల మనం తీసుకునే ఆహారం అనేది ప్రాపర్గా నమలము. యాక్చువల్లీ మనం తీసుకునే ఆహారం అనేది డైజెషన్ మన నోటి నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే మనం తీసుకున్న ఆహార పదార్థం నోట్లో పెట్టుకున్న తర్వాత దాన్ని మనం నోట్లోనే హాఫ్ ఆఫ్ డైజెషన్ జరిగిపోవాలి. అంటే మనం తీసుకున్న ఆహారం చాలాసేపు నమిలి మింగాలన్నమాట. మనం ఒక ఇంత రైస్ నోట్లో పెట్టుకుంటే అది నమిలి నమిలి మన సలైవాతో మిక్స్ అయ్యి లిక్విడ్ ఫామ్కి కన్వర్ట్ అయిన తర్వాత మింగేసేయాలి. ఇలా తినడానికి మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం మైండ్ఫుల్ ఈటింగ్ అనే కాన్సెప్ట్తో తినడం వల్ల డెఫినెట్గా డైజెషన్ బాగుంటుంది and at the same time weight loss అనేది ఈజీగా జరుగుతుంది. మన బాడీకి ఎంత అవసరమో అంతే ఆహారం తీసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో డిస్ట్రాక్షన్ ఫీడింగ్ అనేది కూడా వెయిట్ గెయిన్ అవ్వడానికి వన్ ఆఫ్ the reasons అని చెప్పుకోవచ్చు. అందుకే పిల్లలైనా పెద్దలైనా డిస్ట్రాక్షన్ ఫీడింగ్ అనేది ఎవరికీ కూడా మంచిది కాదు. ఇప్పుడున్న సినారియోలో అందరూ కూడా పిల్లలు ఆహారం తినట్లేదని చెప్పి స్క్రీన్ చూపిస్తూనో లైక్ టీవీ ఆర్ ఫోన్ ఏదో ఒకటి చూపిస్తూ వాళ్ళకి ఆహారం తినిపిస్తూ ఉంటారు. అలాంటి పద్ధతి వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మాన్పించాలంటే చాలా కష్టం అవుతుంది. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే, అంటే వాళ్ళకి ఎప్పుడైతే మనం సాలిడ్స్ స్టార్ట్ చేస్తామో ఆ ఏజ్ నుంచే ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఓకే ఫలానా ఫుడ్ అని చెప్తూ వాళ్ళకి ఫీడ్ చేయించడం వల్ల డెఫినెట్గా వాళ్ళకు కూడా మంచి అలవాట్లు అలవర్చుకునే ఛాన్స్ ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఎంత తినాలి. ఎంత తినాలి అని చెప్పి ఇంత చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఎంత తినాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వెనకటి రోజుల్లో కడుపు నిండా అన్నం తినాలి, కడుపు నిండా అన్నం తినాలి అని చెప్పేవాళ్ళు కదా. అప్పుడు అది వర్కౌట్ అయింది. ఎందుకు అంటే అప్పుడు శారీరక శ్రమ అంత ఉండేది. తిన్న వెంటనే వాళ్ళు పొలం పనులకు వెళ్ళడం లేదా ఏదో ఒక పని చాలా గట్టిగా చేసేవాళ్ళు, శరీరాన్ని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకంత ఫిజికల్ యాక్టివిటీ లేదు కదా. సో కడుపు నిండా తినేసి కూర్చొని ల్యాప్టాప్ ముందు లేదో ఇంకేదో చిన్న చిన్న పనులు చేయడం వల్ల మనం తీసుకున్న ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వదు. సో మనం తీసుకున్న ఫుడ్ నుంచి వచ్చిన ఎనర్జీ అనేది ఖర్చు అవ్వక మనం వెయిట్ పెరుగుతున్నాం. సో ఎంత తినాలి అనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక ప్లేట్ కాన్సెప్ట్ తీసుకుందాం మనం. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక ప్లేట్లో ప్లేట్ని ఫోర్ పోర్షన్స్గా మీరు డివైడ్ చేయండి. ఓకే, అందులో ఒక కప్పు రైస్ వేసేయండి. ఫస్టే మనం ఎప్పుడైనా కూడా ప్లేట్లో రైస్ పెట్టుకుంటాం కదా, సో ఇప్పుడు కూడా ఆ రైస్కే ఇంపార్టెన్స్ ఇద్దాం, కానీ క్వాంటిటీ తగ్గిస్తున్నాం. ఒక కప్పు రైస్ పెట్టేద్దాం, ఒక పోర్షన్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ పోర్షన్కి వచ్చేసి వెజిటేబుల్స్ తీసుకుందాం, like tomato, cucumber, carrot, beetroot ఇలాంటి రా వెజిటేబుల్స్కి ఒక పోర్షన్ ఇచ్చేద్దాం. సో థర్డ్ పోర్షన్ వచ్చేసి కర్రీస్. ఈ కర్రీస్ అనేవి మీరు టూ are three types ఎన్ని కర్రీస్ అయినా తీసుకోవచ్చు. అండ్ రైస్ ప్లేస్లో మీరు టూ చపాతీస్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి వెజిటేబుల్స్ అయిపోయాయి, కర్రీస్ అయిపోయాయి, అండ్ కార్బోహైడ్రేట్స్ ప్లేస్లో రైస్ are chapati అయిపోయింది. లాస్ట్ పోర్షన్లో వచ్చేసి కర్డ్ are dal. Okay, పెరుగు లేదా పప్పు, ఏదో ఒక రకమైన పప్పుతో ఇలా నాలుగు పోర్షన్స్ని మనం కవర్ చేసుకున్నట్లయితే ఒక ప్లేట్లో బ్యాలెన్స్డ్ మీల్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా మన మధ్యాహ్నం భోజనం మరియు నైట్ డిన్నర్ అనేది ప్లాన్ చేసుకుంటే వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతుంది. ఇలా మీ ప్లేట్ అనేది బ్యాలెన్స్డ్ మీల్స్తో నిండి ఉండాలి. అండ్ ఇక్కడ మనం తీసుకునే ప్లేట్ కూడా మ్యాటరే అండి. ఇంత పెద్ద కంచం తీసుకుంటే దాంట్లో ఫోర్ పోర్షన్స్ కాదు కదా, మనం టెన్ పోర్షన్స్ చేసినా కూడా మనం మన కడుపుకు సరిపోయే దానికంటే ఎక్కువే ఉంటుంది. సో అలా కాకుండా మనం భోజనం చేసే ప్లేట్ అనేది ఎప్పుడూ కూడా చిన్నగా ఉండేటట్టు చూసుకోండి. సో that దాంట్లో మనం వేసుకునే క్వాంటిటీ కూడా తగ్గుతుంది, దాన్ని చూడగానే మన స్టమక్ కూడా ఫిల్ అయిపోతుంది. మన ప్లేట్ ఎంత పెద్దగా ఉంటే మనం తీసుకునే ఆహారం యొక్క క్వాంటిటీ కూడా అంతే పెరుగుతూ పోతుంది. వీటన్నిటితో పాటు మీరు ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే, ఆహారం తినేటప్పుడు డైనింగ్ టేబుల్స్ మీద లేదా చైర్స్లో కూర్చోనో లేదంటే సోఫాలో కూర్చోనో తినకుండా చక్కగా కింద కూర్చోగలిగే వాళ్ళైతే కింద కూర్చొని క్రాస్ లెగ్ వేసుకొని, అంటే బాసిపట్లు వేసుకుంటాం కదా మనం, అలా బాసిపట్లు వేసుకొని ప్లేట్ నేల మీద ఉంచి తింటున్న ప్రతిసారి ఇలా ముందుకి వంగి ఆహారాన్ని మన నోటికి తెచ్చుకోవాలి తప్ప ప్లేటుని ఇలా తెచ్చుకొని ఇలా ఇలా తినకూడదు. బఫే సిస్టమ్స్లో తిన్నట్టుగా ప్లేటు చాలా నోటికి దగ్గరగా ఉంచి తినడం మంచిది కాదు. ప్లేటుని కింద ఉంచి ఇలా మనం ముందుకు వెళ్ళి ఆహారాన్ని మన నోటికి తెచ్చుకోవడం వల్ల ఇలా మనం వెళ్ళొచ్చే టైంలోనే మనకి తెలియకుండానే మన స్టమక్కి మనం ఎక్సర్సైజ్ ఇస్తున్నట్టు. సో that ఎప్పుడైతే మనకి ఆహారం సరిపోయిందో మనం ముందుకు వెళ్ళి వచ్చేటప్పుడు మన బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళిపోతుంది, ఇంకా నీకు ఆహారం సరిపోయింది, నువ్వు ఇంకా ఎక్స్ట్రా ఫీడ్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి మన బ్రెయిన్ మనకు ఒక సైన్ ఇచ్చేస్తుంది. అండ్ అలాగే ఇలా క్రాస్ లెగ్ చేసుకొని కింద కూర్చొని తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు. తీసుకున్న ఆహారం అనేది చక్కగా ఇక్కడే డైజెస్ట్ అయిపోతుంది అండ్ తీసుకున్న ఆహారంలో ఉన్న పోషకాలన్నీ కూడా వంట పడతాయి. సో ఇలా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తూ ఆహారం తీసుకునే ఈ మూడు నియమాలు పాటించడం వల్ల మీరు డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతవరకు సక్సెస్ అయ్యారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆగండి ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చాలా వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.